గారికి మరియు మా డిడబ్ల్యూఓ గారికి ఈరోజు డాక్టర్ లూయిస్ బ్రెయిల్ గారి రెండు వందల పదహారవ జయంతిని మనం జరుపు ఆ, వీరి గురించిన ఆ, నాలుగు మాటలు చెప్పడానికి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా ధన్యవాదాలు. డాక్టర్ లూయి గారు పద్దెనిమిది వందల తొమ్మిదవ సంవత్సరం జనవరి నాలుగవ తారీఖున ఫ్రాన్స్ రాజధాని పారిస్ నగరానికి ఇరవై మైళ్ళ దూరంలో ఉండే కూవ్రే అనే ఒక చిన్న పల్లెటూరులో అంధులు చేతి కొనబ్రేళ్లతో తాకి స్పృశించి ఇది అని తెలిసే అంతగా లేదు, ఆ వేలి కొనలకు అందడం లేదు అనే ఉద్దేశంతో దానిపైన ఇంకా కొన్ని పరిశోధనలు చేసి దాన్ని ఆరు చుక్కలకు కుదించడం జరిగింది. నేడు అంధులు అని ఎవరమైతే అనుకుంటున్నామో వాళ్ళందరం ప్రపంచం చూస్తున్నామంటే లూయి గారి చలవే, ఈ ఆరు చుక్కల మహత్యమే. లూయి గారు ఇలా పరిశోధనలు చేసే క్రమంలో తన ఆరోగ్యాన్ని కూడా పణంగా పెట్టారు. క్షయ వ్యాధి సోకి పద్దెనిమిది వందల యాభై రెండు జనవరి ఆరవ తేదీన లూయి గారు అస్తమనం అస్తమయం చెందడం జరిగింది. లూయి గారి అస్తమనం అనంతరం వారి పూర్వ విద్యార్థుల కృషి వల్ల ఫ్రాన్స్ ప్రభుత్వం లూయిని లూయి పరిశోధనలు చేసి ఏదైతే స్థాపించారో ఆ బ్రెయిలీ లిపిని అఫీషియల్ లిపిగా గుర్తింపు చే- గుర్తింపు చేయడం జరిగింది. నాటి నుండి ప్రపంచంలో మిగిలిన దేశాలన్నీ దాన్ని అఫీషియల్ లిపిగా గుర్తించి బ్రెయిలీ గారికి, లూయి గారికి లూయిస్ బ్రెయిల్ అనే పేరు చిరస్మరణీయంగా రావడం జరిగింది. మనిషికి నూరేళ్ళు, ప్రతిష్టకు వెయ్యేళ్ళు అంటారు కదా. ఈ మహానుభావుడి ప్రతిష్టకు ఇంకెన్నెళ్ళైనా ఇంకా ఎన్నేళ్ళు అని శ్లాఘించినా తప్పులేదు. ఇంత గొప్ప అవకాశాన్ని నాకు ఇచ్చి ఆ మహానుభావుని కీర్తించడానికి ఈ వేదికను మీతో కలిసి పంచుకుంటున్నందుకు నాకు చాలా సంతోషం. అందరికీ ధన్యవాదాలు.
Thank you Rajesh, చాలా చాలా ధన్యవాదాలు మీకు. విపులంగా చాలా వివరంగా మీరు లూయిస్ బ్రెయిల్ గారి గురించి, వాళ్ళ జీవిత చరిత్ర గురించి, ఈ లిపిని కనుక్కున్న విధానం గురించి వివరించారు. మీకు చాలా మరొకసారి ధన్యవాదాలు. ఇప్పుడు మన మధ్యలో అమ్మాయి సోనీ ఉంది.